1957 సెప్టెంబరు నాటి చందమామ బేతాళ కథ. అద్భుత శక్తులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు మనుషులు అద్భుత శక్తులు సంపాదించేటందుకు అడ్డమైన అగచాట్లు పడతారు. కానీ వాటి వల్ల అనుకున్నంత సుఖం ఉండకపోగా అప్పుడప్పుడు అపకారం కూడా జరుగుతుంది. దీనికి గుణనిధి మంచి తార్కాణం. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. యమునా నదీ తీరాన ఒక గ్రామంలో గుణనిధి అనే యువకుడు ఉండేవాడు. అతనికి చిన్నతనం నుండి తత్వజ్ఞానం మీద ఎక్కువ ప్రీతి. అందుచేత అతను కాశీనగరంలో తన చదువు పూర్తి అయినాక ఇంటికి తిరిగి వెళ్ళక అక్కడ ఉన్న గొప్ప గొప్ప తత్వవేత్తల వద్ద సాంఖ్యశాస్త్రం మొదలైనవి చదవసాగాడు. గుణనిధికి కాశీనగరంలో ఒక మిత్రుడు దొరికాడు. అతని పేరు జయవర్మ. జయవర్మ కూడా ఎక్కడి నుండో వచ్చి కాశీలో ఉంటున్నవాడే. అతను పగలల్లా క్రయ విక్రయాలు చేసి కొంత డబ్బు సంపాదించుకుని సాయంకాలం నుండి పాచికలు ఆడి డబ్బంతా పోయాక ఇంటికి చేరేవాడు. ఇద్దరికీ ఎందులోనూ పోలిక లేకపోయినా గుణనిధి జయవర్మల మధ్య మంచి స్నేహం కుదిరింది. వాళ్ళిద్దరూ ఒక ఇంటనే బస చేసేవారు. జయవర్మ తన స్నేహితుణ్ణి కూడా జోదం ఆడటానికి తీసుకుపోదామని చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ గుణనిధికి జోదంలో కొంచెమైనా ఆసక్తి లేదు. పైపెచ్చు అతను జయవర్మను, నీకు ఈ వ్యసనం ఎలా పట్టుకొన్నది, సంపాదించిన డబ్బంతా ఎందుకు ఇలా తగలేస్తున్నావు అని మందలించేవాడు. డబ్బు శాశ్వతమా? వస్తుంది పోతుంది. కానీ అదృష్టదేవతను నీకు అనుకూలంగా చేసుకోవటంలో ఎంతో ఆనందం ఉంది. అది నీకు అనుభవం మీద కానీ తెలియదులే అనేవాడు జయవర్మ. కానీ ఆ అదృష్టదేవత ప్రతిరోజూ అతనికి ప్రతికూలంగానే ఉండేది. ఒక్కనాడు కూడా అతను జోదంలో గెలిచి ఇంటికి రాలేదు. ఓడి డబ్బు పోగొట్టుకుంటున్న కొద్దీ జయవర్మకు వ్యసనం జాస్తి అయ్యింది కానీ తగ్గలేదు. చివరకు ఒకనాడు అతను గుణనిధితో, ఒక్కసారి నువ్వు కూడా నా వెంట వచ్చావంటే నా అదృష్టం మారవచ్చు. నువ్వు జోదం ఆడవద్దు, నా పక్కనే ఉండు చాలు అన్నాడు. అతని మాట తీసివేయలేక గుణనిధి అతని వెంట జోదం ఆడే చోటికి వెళ్ళాడు. జయవర్మ కొంత డబ్బు తీసి చేత పట్టుకుని, ఈ డబ్బు ఏం పందెం మీద కాయమన్నావు, నీ ఇష్టం వచ్చిన పందెం చెప్పు అని గుణనిధిని అడిగాడు. గుణనిధి తన నోటికి వచ్చిన పందెం చెప్పాడు. జయవర్మ ఆ ప్రకారమే దాని మీద డబ్బు పెట్టాడు. పాచికలు విసరగానే గుణనిధి చెప్పిన పందెం వచ్చింది. జయవర్మ చాలా డబ్బు గెలిచాడు. ఇంకో పందెం చెప్పు అన్నాడు అతను. గుణనిధి అనుకోకుండానే అతని నోటి వెంట ఏదో సంఖ్య వచ్చింది. మళ్లీ గెలుపు జయవర్మదే. అర్ధరాత్రి అయ్యేదాకా జయవర్మ జోదం ఆడాడు.
ప్రతిసారి పందెం చెప్పడం గుణనిధి వంతు, డబ్బు గెలుచుకోవటం జయవర్మ వంతు అయ్యింది. అదేం చిత్రమో, గుణనిధి నోటి వెంట ఏ పందెం వస్తే పాచికలలో ఆ పందెమే పడింది. జయవర్మ ఆ రాత్రి 1000 వరహాలకు పైగా గెలుచుకుని ఇంటికి వచ్చాడు. అతను గుణనిధిని కౌగిలించుకుని, మిత్రమా, నువ్వు నా పాలిటి పెనిధివి, మనమిద్దరము ఏకమైతే కాశీనగరమంతా జయించగలం అన్నాడు సంతోషపడుతూ. గుణనిధికి జోదంలో ఏమాత్రమూ ఆసక్తి లేకపోయినా తన స్నేహితుడి ఆనంద పారవస్యం చూస్తూ ఉంటే అతనికి కూడా చాలా సంతోషం కలిగింది. అది మొదలు జయవర్మ రోజూ గుణనిధిని తన వెంట జోదానికి రమ్మనమని వేధించసాగాడు. మొదట కొద్ది రోజులు గుణనిధి అతని మాట తీసివేయలేక వెళ్ళాడు. అందువల్ల జయవర్మకు పూర్తిగా లాభించింది. గుణనిధిలో ఏదో ఒక అద్భుత శక్తి ఉన్నట్లు స్పష్టమైంది. ఎందుచేతనంటే అతని నోటి వెంట వచ్చే పందెం నెగ్గి తీరేది. ఈ శక్తి తనలో ఎప్పుడు ప్రవేశించినది గుణనిధికే తెలియదు. ఏం పందెం కాయమన్నావు అని జయవర్మ అడిగిన మరుక్షణం అతని చెవిలో ఏదో వినిపించినట్లయ్యేది. వెంటనే ఆ పందెమే అతను పైకి అనేసేవాడు. అది కాస్త నెగ్గేది. రోజూ జయవర్మ వేలకు వేలు గెలుస్తున్నాడు. అందులో సగం భాగం అతను గుణనిధికి ఇచ్చేసేవాడు. జోదమనే వ్యసనం ఏర్పడనే కూడదు, కానీ గెలిచినా ఓడినా కూడా అది మనిషిని మరింతగా పట్టుకుంటుంది. జయవర్మ ఈ వ్యసనంతో వెర్రివాడిలా అయిపోయాడు. అతను వ్యాపారం మానేసి పగలు రాత్రి జోదపుటేళ్లలో గడపసాగాడు. తనతో పాటు గుణనిధిని కూడా నిర్బంధంగా తీసుకువెళ్లేవాడు. గుణనిధి చదువు పాడు కాసాగింది. తన కాలమంతా దుర్వినియోగమైపోతున్నందుకు అతను బాధపడసాగాడు. అతను ఒకనాడు జయవర్మతో, ఈ జోదంలో నువ్వు ఇప్పటికే చాలా గెలుచుకున్నావు, ఇకనైనా మానరాదా? కావలిస్తే నా వంతు సొమ్ము కూడా తీసుకో, నాకు ఆ డబ్బు అనవసరం. నువ్వు ఏదో విధంగా జీవితంలో స్థిరపడిపోవు, ఇంకెంతకాలం నీ జీవితాన్ని ఇలా వ్యర్థం చేస్తావు అని మంచిగా చెప్పాడు. దొరకక దొరకక ఇటువంటి గొప్ప అవకాశం దొరికితే దాన్ని పోగొట్టుకుంటామా? నీలో ఉండే ఈ అద్భుత శక్తి రేపు పోవచ్చు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. నువ్వైనా నీ శక్తిని ఉపయోగించుకోకుండా వృధా పోనివ్వటం ధర్మం కాదు అని జయవర్మ జవాబిచ్చాడు. తన మిత్రుడు తనను సులువుగా వదలడని గుణనిధికి తెలిసిపోయింది. అతను జయవర్మకు గల వ్యసనాన్ని పోగొట్టేటందుకు గాను చాలా యుక్తులు పన్నాడు. ఏం పందెం కాయమంటావు అని అన్నప్పుడు గుణనిధి నాకేమీ తట్టటం లేదు అనేవాడు అమాయకంగా. వెంటనే జయవర్మ ఆట మానేసి అతను పందెం చెప్పిన దాకా ఆడేవాడు కాడు. జయవర్మ 4-5 సార్లు ఓడితే తన అద్భుత శక్తి యందు అతనికి గల నమ్మకం పోతుందనే నమ్మకంతో గుణనిధి ఒకనాడు తనకు తట్టిన పందెం తప్పించి ఇంకో పందెం మీద తన మిత్రుణ్ణి డబ్బు కాయమన్నాడు. జయవర్మ అలాగే చేశాడు. కానీ గుణనిధి నోటి వెంట వచ్చిన పందెమే నెగ్గింది. జయవర్మ గెలిచాడు. జోదంలో గెలిచి జయవర్మ ఉత్సాహం హెచ్చిపోతున్న కొద్దీ గుణనిధికి తన చదువు పాడై నిరుత్సాహం హెచ్చిపోసాగింది.
త్వరలోనే అతనికి చదువు మీద, కాశీనగరం మీద, తన స్నేహితుడైన జయవర్మ మీద, జోదం మీద భరించరానంత అసహ్యం పుట్టింది. అతను తన స్వగ్రామానికి వెళ్ళి తన వారి మధ్య ఎప్పుడు పడతానా అని కలవరించసాగాడు. తాను వెళ్ళిపోతానంటే జయవర్మ పోనివ్వడు, జోదం మానేయమంటే చెవిని పెట్టడు. అందుచేత ఒకరోజు వేకోజామున లేచి గుణనిధి గంగానది ఒడ్డుకు చేరాడు. అక్కడ ఒక పడవవాణ్ణి నిద్రలేపి, నన్ను అవతలి తీరం చేర్చు, నీకు కావలసినంత డబ్బిస్తాను అన్నాడు. గంగ నిండుగా ప్రవహిస్తున్నది. అయినా డబ్బుకు ఆశపడి పడవవాడు గుణనిధిని ఎక్కించుకున్నాడు. పడవ అవతలి గట్టుకు ప్రయాణమైంది. గుణనిధి లేచిన కొద్దిసేపటికే జయవర్మకు మెలకువ వచ్చింది. తన స్నేహితుడు తనతో చెప్పకుండా వెళ్ళిపోయాడని అతనికి అనుమానం తట్టింది. అతను కూడా గంగానది ఒడ్డుకు పరిగెత్తి వెళ్లి నడి ప్రవాహంలో ఉన్న పడవలో గుణనిధి ఉన్నట్లు తెలుసుకుని కేకలు పెట్టాడు. నేను ఆ దేశానికి వెళ్ళిపోతున్నాను, తిరిగి రాను అని గుణనిధి నిర్మోహమాటంగా జవాబు చెప్పాడు. జయవర్మ ఇటు అటు చూశాడు. సమీపంలో పడవలేమీ లేవు. అతనికి ఈత వచ్చును. అందుచేత సాహసించి అతను గంగలో దూకి గుణనిధి వెనుకగా ఈదసాగాడు. అతను గంగ నడిమధ్యకు చేరుకునే లోపుగానే మొసలి ఒకటి అతన్ని పట్టి నీటి అడుగుకు లాక్కుపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, జయవర్మ చావుకు కారణమేమిటి? అతని వ్యసనమా, అతని ధనాశ, లేక గుణనిధికి గల అద్భుత శక్త, గుణనిధి చేసిన మిత్రద్రోహమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. జయవర్మ చావుకు కారణం ఇవేవీ కావు. జోదం ఆడేవాళ్లు, ధనాశాపరులు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. గుణనిధికి గల అద్భుత శక్తి జయవర్మకు మేలు చేసిందే కాని కీడు చేయలేదు. నిజానికి తప్పు జయవర్మదే. అతను చేసిన తప్పేమిటంటే గుణనిధి యొక్క స్వాతంత్ర్యాన్ని అరికట్టాడు. ఒకరి స్వాతంత్ర్యాన్ని అరికట్టేవాళ్లు తప్పక కీడు పొంది తీరుతారు. జయవర్మకు అదే జరిగింది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. స్వస్తి.